నా పేరు అంబటి శ్రీనివాసరెడ్డి సార్. మా గిద్దలూరు క్యూర్సెల్ అనేటువంటి ప్రోడక్ట్ ఫస్ట్ మా అక్కకి ఇచ్చాం సార్. ఆమెకు ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు బోన్ కొంచెం ఇబ్బందిగా ఉంది, నొప్పిగా ఉంది, ఆపరేషన్ కూడా చేపించుకున్నారు సార్. ఆ తర్వాత ఆమెకు షుగర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎబోవ్ ఉంటుంది. కానీ ఇది వాడినటువంటి థర్టీ డేస్లోంచినే ఆమెలో ఉన్నటువంటి ఆ రిజల్ట్ అనేది షుగర్ వచ్చేసి వన్ సెవెంటీకి వచ్చింది. అలాగనే ఫ్రీగా ఆ పెయిన్స్ తగ్గి చాలా యాక్టివ్గా ఉంది. ఆమె సంతోషాన్ని వ్యక్తపరిచినప్పుడు నాకు ఈ యొక్క అవధులు లేవు సార్. ఈ ప్రోడక్ట్ గురించి దాని గురించి చెప్పడానికి వీలు పడలేదు. చాలాగా సంతోషపడినా సార్. ఫస్ట్ ప్రోడక్ట్ ఫస్ట్ ఆమె రిజల్ట్ చెప్పింది. ఆ తర్వాత మా పిఆర్టీయు అరవై సంవత్సరాలు సార్, చేతులు వణుకుతూ ఉన్నాయి. కానీ సార్ గారికి ప్రోడక్ట్ ఇచ్చాను. ఈయన మోడీ ప్రభుత్వంలో మన్ కీ బాత్ అనేటువంటి ఒక కార్యక్రమంలో మంచి అవార్డు గ్రహీత. ఆయనకు నేను ఈ ప్రోడక్ట్ ఇవ్వడము నాకు చాలా సంతోషదాయకము. ఆయనటువంటి రిజల్ట్ అనేది చాలా చక్కగా వచ్చింది సార్. చాలా సంతోషపడుతున్నాడు సార్. అందువల్ల ఆయన కూడా చాలా మందికి ఆయన ప్రమోట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా సార్, గిద్దలూరులో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో రిటైర్డ్ టీచర్ అయ్యేటువంటి ఈయనకు అరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి సార్. ఈ సార్ గారికి ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు ఈ యొక్క బోన్స్ అనేటివి అరిగిపోయినవి. దాని ప్రభావం వల్ల విపరీతమైనటువంటి పెయిన్స్ ను తాను అనుభవిస్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు. అయితే ఆయన మా యోగా గురువు సార్. ఈ ప్రోడక్ట్ ఇలా ఉంది సార్, క్యూర్సెల్ రెండు వందల రకాల క్రానికల్ డిసీజ్ను అరికడుతుంది అని లేక సారు నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను వాడవచ్చునా అంటే కంపల్సరీగా వాడండి సార్, రిజల్ట్ వస్తుందంటే సారు నా మీద నమ్మకం ఉన్నటువంటి దాంట్లో సారు వాడారు సార్. సారు వాడినటువంటి ఇరవై ఐదు రోజుల కల్లా చాలా రిలీఫ్గా ఉంది. నాలో ఉన్నటువంటి ఆ పెయిన్స్ అనేది తగ్గిపోతుంది, నాలో నేను ఆనందాన్ని పొందుతున్నాను అనేటువంటి ఒక వేదిక మీద ఆయన స్వచ్ఛంగా చెప్పాడు సార్. ఆయన ఆ విధంగా ఆయనకున్నటువంటి ఆనందాన్ని మా గురువుకు పోగొట్టడం వల్ల మాకు ఎంతో సంతోషదాయకమైంది. మరి ముఖ్యంగా ఈ ప్రోడక్ట్ను మా డిపార్ట్మెంట్ అయినటువంటి ఎంఈఓ సార్కు వాడడం వల్ల సార్కు షుగర్ అనేది అప్ అండ్ డౌన్ లే ఉంటుంది, కానీ ఆ అప్ అండ్ డౌన్ అనేది లేకుండా కంటిన్యూగా యాక్టివ్గా ఉందని ఆయన విద్యా లోకానికి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ ఇవ్వాలని ఆయన ఉద్దేశం ఉంది సార్. దానికి మేము కృషి చేస్తున్నాం. లాస్ట్ వన్గా ఈ ప్రోడక్ట్ నేను వాడడం వల్ల నాకున్నటువంటి ఈ ఎడమకాలుకున్నటువంటి మచ్చలు ఉన్నాయి సార్, నాకు బ్లాక్ మచ్చలు, ఆ మచ్చలు విచ్ఛిన్నమవుతున్నాయి sir. Thank you sir, thank you Curecell.